హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు చూస్తున్నారు కదా నా గెటప్. ఏంటక్కో ఈరోజు మంచిగా శారీ వేసుకొని రెడీ అయినావు, ఎక్కడికి వెళ్తున్నావని ఆలోచిస్తున్నారా? సో ఈరోజు మా అక్కు వాళ్ళ స్కూల్లో పీటీఎం ఉందండి. అందులో ఈరోజు లాస్ట్ డే అన్నమాట. సో అందుకని ఈ ఇయర్ అకాడమీ అయితే అయిపోతుంది మాకుది. అందుకనేసి ఇంకా ప్రోగ్రెస్ కార్డ్ కోసము, సో మేము ఇచ్చినటువంటి బుక్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ రోజు ఇస్తారు. సో అందుకని ఇంకా నేను అక్కు అయితే రెడీ అయినాము. మా ఆయన ఫోన్ చేశాడనమాట, నేను వచ్చేసరికి మీరు రెడీ అయి ఉండాలి చూడండి అని అంటే సరే అని మేము రెడీ అయి కూర్చున్నాము. ఇంకా అంత లోపల మా వారు కూడా వచ్చి ఇంకా ఆయన కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. ఇంకా ముగ్గురం కలిసి మేమైతే అక్కు వాళ్ళ school దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో స్కూల్లో ఎలా ఎలా జరిగింది అనేది మీకు వివరంగా చూపించేస్తాను. సో ఫైనల్గా అయితే school దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్లోనే చూస్తేనే ఇంకా ఫోటోషూట్ జరుగుతుందన్నమాట. చూడండి, PHD చేసినట్ల పిల్లలకి అయితే బ్లాక్ కోట్ వేసి పిల్లల్ని అయితే రెడీ చేశారు.
అక్కు వాళ్ళది లాస్ట్ డే school అనమాట. సో ఫస్ట్ డేది తీసినాం కదా, ఇప్పుడు లాస్ట్ డేది. సో ఇట్లా పెట్టినారు. ఎంట్రన్స్ చూడండి, బెలూన్స్ భలే నింపినారు. సో అందరు పేరెంట్స్ అయితే వచ్చినారు లోపల. ఇప్పుడే మా ఓడిది నెంబర్ పిలిచినారు, వెళ్ళిపోతున్నాం లోపలికి.
ఓకే,
క్లాస్ది వైజ్గా పేర్లు పెట్టినారు.
ఇది మనది
వాళ్ళ నాన్నది అక్కుది పేరు రాసేసినాము. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాం.
కదా.
Last day of school. ఇదే చూడండి క్లాసులు ఉంటాయి. మా ఓడిది లాస్ట్ అక్కు వాళ్ళ రూమ్ ఇది.
साथ मिलो देखो, वो ये कितना देखो, ये देखो, वाह, अच्छा लग रहा है।
देखो आपका किट मिल गया. The progress card.
वाह, कितना अच्छा है।
అబ్బో అన్ని A+ A.
Oh, just Chief, wait, wait, just wait. I'm reading. देखो,
అబ్బో అక్కు ఎంత బాగున్నా నానా.
Lotus class.
Lotus class అదో యాక్టివిటీస్.
ओ ओ ओ ओ, लोग कितने सारे गिफ्ट दे रहे हैं मैडम को।
వా
मैडम न्यू पेंसिल बॉक्स देखा तो रुको मैडम को। ठीक है, पकड़ लो।
ఓహో
से बाय।
ఫీడ్బ్యాక్ రాయమన్నారు, అందుకని ఈయన రాసిస్తున్నారు. ఇది క్లాస్ అన్నమాట ఇక్కడ బయట. సో ఇదే అండి అక్కువల స్కూలు. ఈరోజు last day, first day video చూసారు కదా, ఈరోజు లాస్ట్ డే అనమాట. ఇదిగోండి మా అక్కుగాడు ఆడుకుంటున్నాడు ఈడ. వాడికి స్వీట్ మెమరీస్ చాలా ఉన్నాయి. ఇదిగోండి మా ఓడు ఖర్గోష్కి అన్నం పెడతాడంట. ఏమున్నాయి నాన్నాడా?
Rabbit.
Rabbits ఉన్నాయి కదా. ఇదిగో ఇలాగ పిల్లలకి ఇదిగోండి, ఇది చూడండి, ఇది చూడండి ఎంత బాగా తింటున్నాయి ఇవి బుడ్డవి. ఓయ్ ఓయ్ ఎంత బాగున్నాయో. అక్కు నీ ఫ్రెండ్ అక్కు తింటుంది కదా మమ్మ. ఒరే ఇది ఏడు ఎతుకుతుందిరా, సరిగా పెట్టరా దానికి పాపము. అది సరిగా పెట్టు.
ఒక నిమిషం.
అప్ప పెడుతున్నాడు, అట్లా పెట్టాలా. పెట్టు, కొంచెం పెట్టు. ఇంకా ఈరోజే లాస్ట్ అక్కు మీ స్కూల్లో నువ్వు
रैबिट, रैबिट को బాయ్ బాయ్.
బాయ్ చెప్పేసి ఇంకా ర్యాబిట్కి.
Rabbit bye rabbit. టైంకి మమ్ము తిను.
ఇది చూస్తున్నారా పిల్లలది వాష్రూమ్స్ అనమాట, ఎంత నీట్గా పెట్టినారో. హ్యాండ్ వాష్ చేసుకోవాలా అవన్నీ. సో ఇవన్నీ పిల్లలు ఉయ్యాలు ఊగడానికి ర్యాబిట్ అనమాట. అక్కడ చిన్న గార్డెన్ లాగా. ఇంకా ఇక్కడ కూడా పిల్లలు ఆడుకోవడానికి. మా ఓడికి ఉయ్యాల ఒక్కటి ఉంటే చాలు, ఎంతసేపు అయినా ఆడుకుంటాడు. సో ఎక్కడ చూసినా కానీ కొంచెం బాగా గ్రీన్ గ్రీన్గా బాగా పెట్టినారు, బాగుంది కదా గ్రీనిష్గా.
एक ही जगह इतना आगे नहीं जाना है, इधर ही जंप करना है।
చిల్డ్రన్స్ హట్ అంట, పిల్లల కోసం ఇల్లు. ఇంకా ఇవన్నీ పూల మొక్కలు అలాగే వేసుకున్నారు. బాగా మెయింటైన్ చేసినారు అండి పిల్లలకి, బాగా కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది. సో ఇది ఫైనల్గా స్కూలు. మంచిగా పిల్లలు ఆడుకోవడానికి కూడా స్పేస్ ఉంది. ఇంకా లాస్ట్ డే ఈడ ఊయాల ఊగడము, తినిపియడము, చేయడము అన్నీ లాస్ట్ డేనే ఈరోజు కదా అక్కు.
ఆఫ్ తీసుకో.
ఇది చూడండి మా అక్కుగాడికి కోట్ ఇచ్చినారు, మా ఆయన పెట్టుకున్నాడు. అక్కుగాడు వేసుకుంటాడు ఇప్పుడు, వేసుకోనన్నా.
రా.
ఇదిగోండి మా అక్కుగాడు కోట్ వేసుకుంటున్నాడు. నేను ఎంఏ చేసినా కూడా నాకు కోట్ వేసుకోలే, కానీ నా కొడుకు వేసుకుంటున్నాడు ఇప్పుడు ప్లే స్కూల్కి కోట్
వీడు ప్లే స్కూల్కి చలో.
అండి. రెడీ అయిపోయాడు అక్కు. అక్కు వాళ్ళ స్కూల్లో లిటిల్ ఐఎంపిఎస్ స్కూల్ జాయిన్ చేసేటప్పుడు ఇదే లగేజ్ మేము ఇచ్చామన్నమాట. వాడికి కావాల్సిన బుక్స్, కిట్స్ అన్ని ఇచ్చాము. సో అది మనకి ఇప్పుడు రిపీట్గా వచ్చి వన్ సర్టిఫికేట్స్ అన్ని కూడా ఇచ్చినారు. సో ఇంకా ఈ స్కూల్తో ఈ రోజుతో మనకి రుణం అయిపోయింది. సో ఇది అన్నమాట మా ఓడు ఒక సంవత్సరం నుంచి వాళ్ళని సతాయించి ఏడిపించి అన్ని చేసి వచ్చినాడు. ఇప్పుడు మాత్రం ఇప్పుడు కొంచెం యాక్టివ్ అయిపోయింది. స్కూల్ అయిపోయింది, బాయ్ అంట.
Bye bye కదా.
ఈ రోజుతో ఇంకా స్కూల్ అయితే అక్కుది అయిపోయింది.
టుమారో నో స్కూల్ కదా.
టుమారో నుంచి ఇంకా కొత్త స్కూల్కి వెళ్తాడు. సో ఇది అండి వ్లాగు, మాకు గాడి లాస్ట్ డే స్కూల్ అనమాట. సో మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.